Hi friends, welcome to our channel. So trailer update అయితే మనకి వచ్చేసింది. రేపు రెండవ తారీఖున ఐదు గంటల నాలుగు నిమిషాలకి ఈవినింగ్ రాబోతుంది. ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, అప్పన్న పోస్టరు, మీరందరూ చూసే ఉంటారు. అప్పన్న పోస్టర్లో రైట్ హ్యాండ్ నార్మల్గానే ఉంది, లెఫ్ట్ హ్యాండ్ మాత్రం కొంచెం ఏదో తేడా కొడుతుంది. అంటే ఈ సినిమాలో రామ్ చరణ్ తాలూకు అప్పన్న క్యారెక్టర్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఒక రేంజ్లో ఉంటుంది. అప్పన్న క్యారెక్టర్ చేసినటువంటి రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్, ఎమోషన్స్ కానీ, ఆ క్యారెక్టర్లో ఆయన నటించినటువంటి విధానం కానీ నెక్స్ట్ లెవెల్లో చేశారు పర్ఫార్మెన్స్. ఖచ్చితంగా జాతీయ అవార్డు వస్తుందని చెప్పేసి సుకుమార్ గారే చెప్పడం జరిగింది క్లైమాక్స్లో ఆ పర్ఫార్మెన్స్కి. మరి క్లైమాక్స్ ఫ్లాష్ బ్యాక్లో క్యారెక్టర్ అయితే చచ్చిపోతుంది, మరి క్లైమాక్స్లో అయితే రామ్నందన్ క్యారెక్టర్కి వస్తుంది అన్నట్లుగా అనుకోవచ్చు మనం. సో ఈ అప్పన్న పోస్టర్లో ఆ లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో మీరు ఒక్కసారి మళ్ళీ ఆ పోస్టర్ చూడండి. నాకు తెలిసి నేను ఆ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం హ్యాండిక్యాప్డ్ ఉందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే టీజర్లో కూడా మనం నార్మల్గా నడుస్తూ ఉన్నప్పుడు ఎవరైనా సరే రెండు చేతులు ఇట్లా ఊపుతా నడుస్తాం. కానీ రామ్ చరణ్ గారు మీరు గమనిస్తే ఆ టీజర్లో జస్ట్ ఈ రైట్ హ్యాండ్ మాత్రమే ఊగుతూ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ మాత్రం సటిల్గా ఇలాగ ప్లెయిన్గా ఉంటుంది అనమాట, కదలకుండా ఉంటుంది. మీరు గమనించండి ఒకసారి. కానీ మీరు ఇంకొక మాట అనొచ్చు, యాక్షన్లో ఒక షాట్లో లెఫ్ట్ హ్యాండ్ ఇలా తోస్తాడు కదా అని చెప్పేసి. అదే అర్థం కావట్లేదు. అంటే రామ్ చరణ్ తాలూకు అప్పన్న క్యారెక్టర్ తాలూకు ఆ క్యారెక్టరైజేషన్ ఏమైనా కొత్తగా ఉండబోతుందా? ఆ లెఫ్ట్ హ్యాండ్ ఏమైనా హ్యాండిక్యాప్డ్ లాగా పెట్టారా శంకర్ గారు? అలా ఉంటే మాత్రం ఆఫ్టర్ చిట్టిబాబు ఈ క్యారెక్టర్కి చాలా అప్లాజ్ వస్తుంది. ఏదైతే చిట్టిబాబు క్యారెక్టర్లో చెవిటి పాత్రలో రామ్ చరణ్ గారు ఒదిగిపోయారో, బిఫోర్ ఆఫ్టర్ రామ్ చరణ్ అని చెప్పేసి ఎలాగైతే రంగస్థలం తర్వాత మనం మాట్లాడుకుంటున్నామో, పర్ఫార్మెన్స్ పరంగా క్యారెక్టర్లో ఒదిగిపోయేటువంటి ఆ తీరు కానీ మొత్తం మారిపోయింది. రామ్ చరణ్ గారు అసలు నట విశ్వరూపం ప్రతి సినిమాలో చూపిస్తున్నారు. అటువంటిది ఈ టైంలో కెరియర్ పీక్ టైంలో అలాంటిది శంకర్ గారి లాంటి ఒక టాప్ డైరెక్టర్తో ఇటువంటి నిజంగా ఒక హ్యాండిక్యాప్డ్ కనుక పెడితే ఖచ్చితంగా రామ్ చరణ్కి మాత్రం ఈ అప్పన్న క్యారెక్టర్కి నేషనల్ అవార్డు ఖచ్చితంగా నడుచుకుంటూ వస్తుంది. ఆయన ఆయన ఇంటికే వస్తుంది నేషనల్ అవార్డు. ఆ రేంజ్లో మాత్రం నిజంగా ఆయన క్యారెక్టర్ పెడితే కనుక రామ్ చరణ్ గారిలో ఇంకో ఇంకొక వేరే కోణం చూస్తాం మనం. ఫ్యాన్స్ అందరూ గర్వపడేటువంటి పర్ఫార్మెన్స్ ఆయన రంగస్థలానికి ఇచ్చేశాడు. దాని తర్వాత ఆర్ఆర్ఆర్తో కాలర్ ఎగరేసుకున్నాం. ఇప్పుడు గేమ్ చేంజర్తో నిజంగా అసలు దాటిపోతాడు. ఇంకా రామ్ చరణ్ అనే వ్యక్తి నటనలో ఒక ఇండియన్ సినిమాలోనే ఒక టాప్ త్రీ యాక్టర్స్ నిలబడిపోతాడు ఈ అప్పన్న లాంటి క్యారెక్టర్లో నిజంగా ఆ హ్యాండిక్యాప్డ్ కనుక ఉంటే కనుక. సో రేపు ట్రైలర్ రిలీజ్ అవుతుంది. ట్రైలర్లో Ram Charan one man show చేశారని చెప్పేసి తెలుస్తుంది. రేపు రెండో తారీఖున ఈవినింగ్ ఐదు గంటల నాలుగు నిమిషాలకి ట్రైలర్ రాబోతుంది. సో అప్పన్న క్యారెక్టరైజేషన్ కోసం మీరేమనుకుంటున్నారు, ట్రైలర్ కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.